ఇదిగో తమ్ముడు ఉన్నారు. తమ్ముడు పరిచర్య కొరకు ఆటంకం జరగకూడదని Orissa ప్రాంతంలో ఈయన చేస్తున్నారు, అంటే బోర్డర్లో చేస్తున్నారు. సో కాబట్టి ఈయన కొరకు కూడా ప్రార్థించండి. యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, తర్వాత ఇన్‌స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంటుంది. దాన్ని కూడా మీరు ఫాలో చేయండి. చక్కగా చక్కని విషయాలతో తమ్ముడు వస్తున్నాడు అనమాట. ఛానల్ పేరు ఏం పేరు తమ్ముడు?
Agency pastor Kumar, Instagram channel agency pastor Kumar. తర్వాత యూట్యూబ్ ఛానల్ వచ్చి BRO KUMAR, bro Kumar, space లేకుండా ఉంటుందండి.
ఓకే, తప్పకుండా ఈ తమ్ముడు ఛానల్ని కూడా, తమ్ముడు ఇన్‌స్టాగ్రామ్ పేజ్ని కూడా తప్పకుండా మీరు ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తమ్ముడు పరిచర్యల కొరకు మీరు ప్రార్థించండి. తమ్ముడికి పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు కదా?
ఇద్దరు పిల్లలు.
ఇద్దరు పిల్లలు ఉన్నారు. తమ్ముడు కోసం ప్రార్థన చేయండి. తనకి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతో ఉన్నారు. ఇల్లు కావచ్చు, లేకపోతే బండి కావచ్చు, ఇలాంటివి కూడా చాలా చాలా అంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తమ్ముడికి అయితే ఉన్నాయి. సో కాబట్టి మీరు అందరూ కూడా ప్రార్థించండి. మీరు ప్రేరేపించబడితే సహకరించండి.
ఆమేన్.
మరి దేవుని సేవకునిగా నేను తమ్ముడి విషయంలో చాలా ఎక్కువగా బాధపడుతుంటాను, ప్రార్థిస్తుంటాను. ఈయన పరిస్థితి ఎలా ఉంటుందో నాకు తెలుసు కనుక ఈరోజు నేను మీకు ఈ విషయం చెప్తున్నాను. సో తమ్ముడిని మీరు కూడా సపోర్ట్ చేస్తారని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను.
ఆమేన్.